ప్రభునందు ప్రియమైన సహోదరులందరికీ మన తండ్రి అయిన దేవుని యందును ప్రభుని యేసుక్రీస్తునందును ఉన్నటువంటి ప్రియ సహోదరులందరికీ మన ప్రభును రక్షకుని యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, మనం ఒక వీడియోని ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము రెండవ వచనంలో మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని అనే మాటను పౌలు గారు తెలియజేస్తారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని. ఈ పాటను గురించి మనం ఆలోచించుకుని చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యం నేర్చుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన శ్రీమంతుడైన అద్వితీయ సర్వాధిపతి దేవ, యేసుక్రీస్తు వారికి మాకును అందరికీ తండ్రిగా ఉన్న కృపగల తండ్రి, ప్రేమ స్వరూపి, సత్యస్వరూపి, మహిమ స్వరూపి, అనంత జ్ఞాని అయిన దేవుడా, మీకు స్తోత్రములు క్రీస్తు ప్రభు సమర్పిస్తున్నాం. మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకునే విశ్వాసం వ్యర్థమైపోతుంది, కానీ మీ శక్తిని ఆధారం చేసుకునే విశ్వాసము మనుషుల హృదయాల్లో చొప్పించబడిదనే సంగతిని ప్రతి ఒక్కరూ గ్రహించుకున్నట్లుగా సహాయం చేయమని, మా హృదయాల్ని మనుషుల విశ్వాసంతో నింపుకోకుండా మీ శక్తిని ఆధారం చేసుకున్నటువంటి మీ జ్ఞానంతో మేము విశ్వాసం కలిగి ఉండటం తగిన సహాయ కృపను గ్రహించమని, అనేక మంది మనోనేత్రాలు మీ వాక్యం బట్టి తెరవమని క్రీస్తు ప్రభునామని ప్రార్థనకు ఇచ్చున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు అలాగే సోస్తెనేసు కొంతమంది సహోదరులు కలిసి వ్రాసినటువంటి ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయంలో రెండవ వచనంలో అంటున్నాడు, మీరు దాన్ని అంగీకరించి దాని యందు నిలిచి ఉన్నారు. అంటే పదిహేను అధ్యాయం ఒకటో వచనం, మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచున్నాను, మీరు దాన్ని అంగీకరించి దాన్ని నిలిచినారు, మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ. నేను చెప్పేది మీకు మీ హృదయాల్లోకి ఎక్కాలంటే, నేను చెప్పే సువార్త మీ హృదయాల్లో నాటుకోవాలంటే, మీ మనసుల్లో భద్రపరచబడాలంటే, మొట్టమొదటిగా మీ హృదయాల్లో ఉన్నటువంటి, మీ మనసులో ఉన్నటువంటి మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకుని విశ్వాసం వ్యర్థమైపోవాలి అంటున్నాడు పౌలు గారు. మీ విశ్వాసము, మీ విశ్వాసం అంటే మీ అంటే ఎవరు? దేవుని ప్రియులు, దేవుని సంఘం. కొరింథీ మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో ఉన్నటువంటి దేవుని సంఘం, దేవుని ప్రియులు, దేవుని పరిశుద్ధులు, దేవుని ప్రజలు మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకునే విశ్వాసాన్ని ఏం చేయాలంటే వ్యర్థపరచాలండి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో మీ విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకునే వాళ్ళని నేను మాటలను సువార్త ప్రకటించిన జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపగా పరిశుద్ధాత్మీయ దేవుని శక్తి కనపరిచే దృష్టాంతాలను వినియోగించుత్రి అన్నాడు. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక. ఈనాడు చాలామంది విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకుంది. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిది అధ్యాయం పదమూడవ వచనంలో కూడా వారు నాయల చూపు భయభక్తులు మానవులు విధులను బట్టి నేర్చుకునేవి అన్నాడు. దేవుని అందరి విశ్వాసము దేవుని జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఉండాలి. కొరింథీ మొదటి పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుకున్నదన. దేవుని జ్ఞానము చేత దేవుని ఎరగాలి, కానీ లోకము తన జ్ఞానం చేత దేవునిని ఎరగాలనుకోవడం చాలా పొరపాటు. ఎరగకూడినందున సువార్త ప్రకటనను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించిన దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. దేవుని జ్ఞానం ఏంటంటే సువార్త ప్రకటన వెర్రితనము చేత నమ్మువారిని రక్షించిన దేవుని దయాపూర్వక సంకల్పం. అది దేవుని జ్ఞానం. దేవుని జ్ఞానానుసారంగా దేవుని నమ్మాలి. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక పదాధ్యాయంలో పౌలు గారు అంటున్నాడు, మీరు దేవుని మీద ఆసక్తి గల వారిని మిమ్మల్ని గురించి నేను సాక్ష్యం పలుకుతున్నాను, మిమ్మల్ని గురించి నేను అభినందిస్తున్నాను, అయినను మీ ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు అంటున్నాడు. ఈ మాటలు మనం గ్రహించాలి. అనేక మంది బోధకులు, చాలామంది సేవకులు, విశ్వాసులు ఈ విషయాలు గ్రహించాలండి మనం. ఏంటంటే రోమీయులకు రాసిన పత్రికలో పదాధ్యాయంలో వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదని ఎందుకంటున్నాడు? జ్ఞానానుసారము కాని ఆసక్తి, వ్యర్థమైపోయే విశ్వాసము. మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ అంటున్నాడు. మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకున్న విశ్వాసాన్ని వ్యర్థపరిచితేనే కానీ దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ఎక్కనే ఎక్కదు. మన హృదయాలు మొట్టమొదటిగా దేనితోనో పాపంతోనూ అక్రమంతోనూ అన్యాయంతోనూ అపార్థాలతోనూ నిండిపోయినాయి. ఉదాహరణకి త్రిత్వం అనే బోధ కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి మనుషుల హృదయాల్లో గూడుకట్టుకుపోయింది. మర్రి వాళ్ళు ఎలాగైతే భూమిలోకి దిగిపోయి స్థిరపరచబడిపోతాయో అలాగే త్రిత్వ బోధ, ద్విత్వ బోధ, అనేకమైనటువంటి మోసకరమైన బోధలు, దయ్య బోధలు మనుషుల హృదయాల్లో గూడుకట్టిపోయాయి. ఇక్కడ కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం రెండవ వచనం, మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పద అధ్యాయము రెండవ వచనంలో వారు దేవుని యందు ఆసక్తి గల వారిని వారిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఎలయనగా వారు దేవుని నీతిని ఎరగ తమ స్వనీతిని స్థాపింపనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. స్వనీతి మనుషుల జ్ఞానం ఆధారం చేసుకున్న విశ్వాసము, స్వనీతి. పేతురు రెండు పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో స్వకీయ నాశనానికి గురైపోతాయి. నేను చాలాసార్లు చెప్తున్నాను, గ్రంథం చెప్తున్న విషయాలు నేను చెప్తున్నాను. బైబిల్లో అనేక మంది ఎవరు స్వకీయ నాశనానికి వారే కారకులైపోయారు. మరలా నేను మూడు వచనాలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆదికాండం ఆరు పన్నెండు, భూమి మీద సమస్త శరీరంలో తమ మార్గములను చెరిపి వేసుకుని సాతాను చెరపలేడు. యోబు యొక్క జీవితాన్ని సాతాను చెరపలేకపోయాడు. యోసేపుతో అపవాది పాపం చేయించలేకపోయాడు. యేసుక్రీస్తు వారితో దేవునికి మనకి మధ్యవర్తి నరుడైన యేసుక్రీస్తు వారితో అపవాది పాపం చేయించలేకపోయాడు. భక్తుల్ని నాశనం చేయలేకపోయాడు. బైబిల్లో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ చేత అపవాది పాపం చేయించలేకపోయాడు. అపవాది వాళ్ళ దగ్గర ఓడిపోయాడు. నేను మా వాళ్ళకి చెప్పాను, సాతానుకు సాధ్యం కాని విషయాలు, సాతానుకు సాధ్యం కాని విషయాలు చాలా ఉన్నాయి. అందులో దేవుని కుమారులను, బలమైన దేవుని కుమారులను, దేవుని శ్రేష్టమైన భక్తులను వాడు పాడు చేయలేడు. కాబట్టి ఎవరి జీవితాన్ని వాళ్ళే స్వనాశనం చేసుకుంటారే కానీ అపవాది కూడా పాడు చేయలేడు. మీరు గుర్తించాల. అలాగే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో స్వకీయ దురాశ అన్నాడు. అలాగే ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిదిలో వివిధమైన తంత్రములు కల్పించుకున్నారు అన్నాడు. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకున్నారు అన్నాడు. కల్పించుకోలేని వారు చాలా మంది ఉన్నారు. స్వకీయ దురాశలను అనుసరించిన వారు ఉన్నారు. మార్గములను చెరిపి వేసుకున్న వారు ఉన్నారు. ఉదాహరణకి ఆది కాండం ఆరు నుంచి ఎనిమిది అధ్యాయంలో నోవహు తమ మార్గం చెరిపేసుకోలేదు. తర్వాత చిన్న పొరపాటు చేసేది వేరే విషయం. మార్గాన్ని చెరిపేసుకోలేదు నోవహు, తంత్రాలు కల్పించుకోలేదు యోసేపు, స్వకీయ దురాశలకు లోనైపోలేదు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ప్రతి ఒక్కరు తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలకొలబడివాడైనాడు. కాబట్టి ఇక్కడ మీకు ప్రేమతో నేను తెలియజేసినట్లయితే స్వనీతి, మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకునే విశ్వాసము వ్యర్థమైపోవాలి. కాబట్టి లేవీయకాండం మీకు చాలాసార్లు చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. మీరు ఐగుప్తుల నుంచి వచ్చారు, వారు ఆచారాలు ఆచరించొద్దు. మీరు కనాను దేశం వెళ్తున్నారు, వారు ఆచారాలు ఆచరించొద్దు. నేను చెప్పిన ఆజ్ఞల ప్రకారంగా మీరు నడుచుకోండి అని పరమ తండ్రి ఇజ్రాయేల్కి చెప్పేశాడు. కాబట్టి మనం ఎవరు చెప్పిందో, నేను చెప్పిందో ఇంకొకరు చెప్పిందో చేయడానికి లేదు, కానీ దేవుడు చెప్పినవి ఉన్నాయి. మనం చదువుకుంటే అద్భుతమైన విషయాలు ఉన్నాయి. లేవీయకాండం పద్దెనిమిది అధ్యాయం మూడవ వచనం, మీరు నివసించిన ఐగుప్తు దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. అంటే మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదు. దావీదు ఏం చేశాడంటే, ఫిలిష్తీయులు ఎడ్ల బండ్ల మీద వాళ్ళ కార్యక్రమాలు చేస్తుంటే దేవుని మందసాన్ని కూడా కహాతీయుల చేత మోయించకుండా ఎడ్ల బండి మీద ఎక్కించి ఉజ్జమానాన్ని కారకుడైపోయాడు. దావీదు యొక్క జ్ఞానం మనుషుల జ్ఞానం ఆధారం చేసుకున్నది, దేవుడు చెప్పింది చేయలేదు. తద్వారా ఉజ్జా చనిపోయాడు. దావీదుని దేవుడు మందలించాడు. మనుషుల జ్ఞానం ఆధారం చేసుకోకూడదు. సమూయేలు రెండో గ్రంథం ఐదో అధ్యాయాలు ఈ విషయాలు మనకు కనబడతాయి. సమూయేలు మొదటి గ్రంథం పదిహేను అధ్యాయంలో సౌలు జనులకు జడిసి ఏం చేశాడంటే దేవుని మాట వినకుండా జనుల మాట విన్నాడు, చెప్పేశాడు. ఈనాడు చాలామంది సంఘస్థులు చెప్పినట్టు చేస్తున్నారు. సంఘస్థులు చెప్పినట్టు చేయకండి, అలాగని లోకస్తులు చెప్పినట్టు చేయకండి, అలాగని మీ మనసు చెప్పినట్టు చేయకండి. దేవుడు చెప్పినట్టే ప్రతి విషయం చేద్దాం. ఇక్కడ ఏం చెప్పాడంటే సమూయేలు మొదటి గ్రంథంలో పదిహేను అధ్యాయము ఇరవై నాలుగు వచనం, సౌలు జనులకు జడిసి వారి మాట విన్నందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపం తెచ్చుకుని నేను ఒప్పేసుకున్నాడు. సమూయేలు దగ్గర నేను జనులకు జడిసి వారి మాట విన్నాను. మర్చిపోకండి, మనుషుల మాట విన్నామా దేవుని మాట అనేకమైన సందర్భాల్లో వినలేము. మనుషులు పూజించామా దేవుని పూజించలేము. మనుషుల మాట విన్నామా దేవుని మాట వినలేము. మనుషుల జ్ఞానం మీద ఆధారపడ్డామా దేవుని జ్ఞానం మీద ఆధారపడం. దేవుని నీతికి లోబడ్డామా స్వనీతికి లోబడం. స్వనీతి మీద ఆధారపడడం అంటే దేవుని నీతికి చోటివ్వం. కాబట్టి బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది రోమపత్రిక పది అధ్యాయము రెండు మూడు వచనాలు ఆలోచించాలి దయచేసి. కొరింథీ మొదటి పత్రిక పదిహేను అధ్యాయం రెండవ వచనంలో మీ విశ్వాసము వ్యర్థమైపోతున్నాయి, కానీ అది వ్యర్థమైపోవాలా? అది వ్యర్థమైపోవాలా?
ఉదాహరణకి మనకు ఒక సహాయం చేశాడు ఒక ఆయన ఎమ్మెల్యే గారు, ఆయన నెంబర్ మనం సేవ్ చేసుకోవాలనుకుంటే సెల్ అంతా నిండిపోయింది, ఎక్కట్లేదు, వాటిని చాలా డిలీట్ చేసేలా ఫోన్ ఖాళీ చేసేసుకుంటేనే తప్ప ఒక మంచి వ్యక్తి యొక్క నెంబర్ మనం సేవ్ చేయలేం. అటు రీతిగా మన హృదయంలో చోటు దేవుని వాక్యానికి ఇవ్వాలనుకుంటే మన ఇంటిలో ప్రముఖమైన వ్యక్తులకు, గొప్ప వ్యక్తులకి, మంచి వ్యక్తులకు చోటు ఇవ్వాలనుకుంటే మన యొక్క ఇంట్లో ఉన్నటువంటి చెడ్డ వ్యక్తులను దూరం చేయాలి. మన హృదయంలో ఉన్నటువంటి చెడ్డ ఆలోచనలను, చెడ్డ విశ్వాసాలని ఖచ్చితంగా దూరం చేయాలి. ఇక్కడ మీ విశ్వాసం వ్యర్థమైపోతున్నాయి. కానీ మన పల్లెటూళ్ళలో ఊడుపు చేలో ఆ యొక్క దుబ్బు బాగా ఎదగాలంటే ముందు కలుపు తీసేయాల. కలుపు తీస్తేనే కానీ మనం కొట్టే మందు, మనం వేసే ఎరువు ఆ యొక్క దుబ్బుకి పట్టదు. కాబట్టి ముందు ఏం చేయాలంటే మనుషుల జ్ఞానాన్ని తీసేలా, మనుషుల మీద ఆధారపడ్డాన్ని మానేసేలా. కాబట్టి ప్రభునందు పిల్లరా, ఇలాగా మనుషుల మీద ఆధారపడిన వాళ్ళు బైబిల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళు అలాగే వాళ్ళ సొంత జ్ఞానం మీద కూడా వాళ్ళు ఆధారపడి ఉన్నారు. సొంత జ్ఞానం మీద ఆధారపడిన వాళ్ళు నాశనం అయిపోయారు. మనుషుల మీద ఆధారపడిన వాళ్ళు కూడా నాశనం అయిపోయారు. తెస్సలోనిక మొదటి పత్రికలో రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన దేవుని వాక్యము మనుషుల వాక్యము అన్నాడు. కాబట్టి మనుషుల వాక్యముల మీద మనం ఆధారపడకుండా దేవుని వాక్యం మీద ఆధారపడాలి. మనుషుల వాక్యం ఉందా? బైబిల్లో ఉంది. దేవుని వాక్యం ఉందా? ఉంది. రాజుల మొదటి గ్రంథం పదమూడు అధ్యాయంలో దేవుడు ఏం చెప్పాడో చేయలేదు ఆ ప్రవక్త. మీరు ఆలోచన చేయండి. రాజుల మొదటి గ్రంథం పదమూడు అధ్యాయం పద్నాలుగు వచ్చి మస్తకి వృక్షం అతను కూర్చుండగా చూచి యూదా దేశం నుండి వచ్చిన దైవజనుడు నీవేనా అని అడుగు. అతడు నేనే. అతడు నా ఇంటికి వచ్చి భోజనం చేయమనగా అతడు నేను నీతో కూడా మరల రాజాలను నీ ఇంట ప్రవేశింపని బాగా చెప్పాడు. అయితే అతను అబద్ధం చెప్పాడు చూడండి. అందుకు అతడు నేను నీ వంటి ప్రవక్తనే, మరియు దేవదూత ఒకడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానం పుచ్చుకున్నట్టుకై అతని నీ ఇంటికి తోడుకొని రమ్మని నాతో చెప్పిన అతనితో అబద్ధం ఆడగా. చూడండి, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అబద్ధం చెప్పేశాడు. దేవుడు ఆహారం తినొద్దని చెప్పాడు, తినలేదు. కానీ నీకు చెప్పిన దేవుడే నాకు చెప్పాడు, దేవత వచ్చి నాకు చెప్పింది, నీ అబద్ధం ఆడితే అతను వెళ్ళి ఏం చేశాడంటే, నాయనా మళ్ళీ నేను తిననా వద్దా అని మళ్ళీ దేవుని అడగకుండా అతడు తిరిగి అతనితో కూడా మరలిపోయి అతని ఇంటి అన్నపానలు పుచ్చుకున్నాను. అయిపోయింది. తద్వారా ఏమైందనంటే ముసలి ప్రవక్త మాట పడుచు ప్రవక్త విని ఏమైందంటే ఇరవై ఒకటి వచనం, అంతటా అతడు యూదా దేశం నుండి వచ్చిన దైవజనుని పిలిచి యెహోవా ఎలాగ ఆజ్ఞ ఇచ్చున్నాడు, నీ దేవుడిని యెహోవా నీకు ఆజ్ఞాపించిన దాన్ని గైకొనక ఆయన సెలవిచ్చిన నోటి మాట మీద తిరగబడి నువ్వు వెనుకకు వచ్చి నీవు అచ్చట అన్నపానలు పుచ్చుకొనవలదని ఆయన సెలవిచ్చిన స్థలమున భోజనం చేసి ఉన్నావు గనుక నీ కళేబరం నీ పితరుల సమాధిలోనికి రాకపోను ఎలుగెత్తి చెప్పెను. ఇరవై నాలుగో వచనం, అతడు బయలుదేరి మార్గం పోచుండగా ఒక సింహం అతనికి ఎదురుపడి అతను చంపెను. అతని కళేబరం మార్గమందు పడి ఉండగా గాడిద దాని దగ్గర నిలిచి ఉండెను, సింహమును దాని దగ్గర నిలిచి ఉండెను. చూడండి ఏమైపోయింది, సింహం వచ్చి అతన్ని తినేసింది. ఎందుకు తెచ్చుకున్నాడు? ఎందుకు ఈ మరణం తెచ్చుకున్నాడు అంటే, ఎందుకు ఈ యొక్క నాశనం తెచ్చుకుంటే స్వకీయ నాశనం అది. దేవుడు చెప్పాడు తినవద్దని, తినకూడదు. మరి అబ్బాయి నీకు నీకు చెప్పిన దేవుడు నాకు చెప్పాడని అబద్ధం ఆడితే, దేవా అతనికి నువ్వు చెప్పావంట, నిజమేనా చెప్పావా లేదా అని పరిశీలన చేయలేదు. ప్రభు ఏం చేయమంటావు అని అడగలేదు. అపోస్తల కార్యం ఇరవై రెండు అధ్యాయంలో పౌలు గారు ఏమన్నాడంటే, ప్రభా నేనేం చేయను, నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు. మనం అడగాల దేవుణ్ణి ప్రతి విషయం కూడా, మనం తోచించి చేయకూడదు. కాబట్టి ఈరోజు మన పాఠం ఏంటంటే, మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ. విశ్వాసాలు ఎన్ని ఉన్నాయి? ఎఫెసీ నాలుగు నాలుగులో విశ్వాసం ఒక్కటే కదా. ఎఫెసీ నాలుగు పదకొండులో మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొందమని చెప్పింది కదా గ్రంథం. విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోను, అంటే దేవుడు ఒక్కడే నమ్మంది. విశ్వాసం విషయం అంటే దేవుడు ఒక్కడే. దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో అంటే ప్రభుని యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు నరుడు, ఏకత్వం పొందాలి. ప్రపంచంలో మనుషులందరూ కూడా కలిసి నమ్మలేని వారు నమ్మిన వారిని మీ దేవుడు ఎవరంటే ఒకలేమో యేసుక్రీస్తు అంటారు, ఒకలేమో పరిశుద్ధాత్మ అంటారు, ఒకలేమో ముగ్గురు అంటారు, ఒకలేమో యెహోవా అంటారు. చూడండి పలు పలు రకాల ఆన్సర్లు. ఏకగ్రీవముగా ఒకే నోటితో ఒక్క భావంతో ఒకే మాట క్రైస్తవులందరూ చెప్పరు చూడండి. మా దేవుడు, మా నిజమైన దేవుడు యెహోవా అనే మాట ప్రపంచంలో ఉన్న నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవులు ముక్త కంఠంతో ఏకభావంతో పలకరండి. ఎందుకు పలకరు? విశ్వాస విషయంలో ఏకత్వం లేదు.
మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారునికి వచ్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది, ఏకత్వం లేదు. అందుకనే ఐక్యత కొరకు క్రీస్తు ప్రభు ప్రార్థన చేశారు. ఆలోచనలో ఏకత్వం, స్వభావంలో ఏకత్వం, స్వరూపంలో ఏకత్వం, మాటల్లో ఏకత్వం, క్రియల్లో ఏకత్వం, బోధలో ఏకత్వం, విశ్వాసంలో ఏకత్వం క్రైస్తవులందరూ కలిగి ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన విశ్వాసాలు ఏమైతే ఉన్నాయో, ఎవరి విశ్వాసం వాళ్ళది కాదండి. ఓ లూథరన్ వాళ్ళు లూథరన్, ఆర్సిఎం వాళ్ళు ఆర్సిఎం, చర్చ ఫ్రెస్ట్ వాళ్ళు చర్చ ఫ్రెస్ట్. ఎవరి విశ్వాసం వాళ్ళది కాదు, ఎవరి చర్చ వాళ్ళది కాదు. బైబిల్ అలా చెప్పలేదు. అందరికీ ఒక్కడే దేవుడు, అందరికీ ఒక్కడే ప్రభు, అందరూ ఉండవలసింది ఒకే సంఘంలో. అందరూ పట్టుకున్నది బైబిల్, ఒకే బైబిల్. చూసారా మనం అందరం ఎలా విడిపోయాం? అపవాది చేశాడన్న కానీ నేను మన స్వకీయ దురాశలై మనం చెరిపేసుకున్నాం, మనం వివిధ తంత్రములు కల్పించుకున్నాం. మనకి ఈగోలు, మనమే పాడైపోయాం. అపవాది ఎన్ని సంఘాలు పెట్టించాడో అని నేను అనగాని మనం పెట్టుకున్నాం అవన్నీ. ఎందుకంటే స్వనీతి కావాలి, నాకు సొంత పేరు ఉండాలి, నాకు సొంత ఘనత రావాలి. ప్రభు యేసుక్రీస్తు వారి యోహాను సువార్తలో స్వకీయ మహిమను వెదుకువాడు కాడు అన్నాడు. యేసుక్రీస్తు వారు తన స్వకీయ మహిమను ఎప్పుడు వెతకలేదు. కాబట్టి స్వకీయ రాజ్యాలు, స్వకీయ సంఘాలు, స్వకీయ మహిమ, స్వకీయ ఘనత, స్వకీయ సంఘం కలిగి ఉండొద్దండి. స్వకీయమైనవి కలిగి ఉంటే, స్వనీతి కలిగి ఉంటే స్వనాశనమే తప్పదు. మీరందరూ కూడా విషయాలన్నీ ఆలోచన చేసి మన మన విశ్వాసాలు వాక్యానుసారం కాకపోతే, లేకపోతే మన విశ్వాసం మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఉంటే దాన్ని ఖచ్చితంగా వ్యర్థపరుచుకుని దేవుని శక్తి మీద మన విశ్వాసం దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉంటాకి, మన విశ్వాసం దేవుని జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఉంటాకి మనం అందరూ కూడా ప్రయత్నం చేద్దాం. మనం అందరము కూడా విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతలోకి మీరు నేను మనమందరం ఎదగాలని కోరుకుంటూ నేను నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధ మీకు స్తోత్రములు. తండ్రి, క్రీస్తు యేసును కలిగిన మనసును మాకు ప్రసాదించండి.
మీ స్వభావమును మాకు అనుగ్రహించండి. మీ పరిపూర్ణతను మాకు దయచేయండి. మీ పోలికను మాకు ప్రసాదించండి. మేము కోల్పోయాం, మేమందరం పాపం చేసి మీ మహిమను కోల్పోయాం. మీది మహిమ స్వరూపం, ప్రేమ స్వరూపం, సత్య స్వరూపం, నీతి స్వరూపం. నీతిని కోల్పోయాం, మహిమను కోల్పోయాం, సత్యాన్ని కోల్పోయాం, ప్రేమను కోల్పోయాం. మళ్ళా తిరిగి మీ కుమారుని క్రీస్తు ద్వారా మీరు మాకు అవన్నీ ఇచ్చారు. అవన్నీ కూడా మేము కలిగి ఉండేట్లుగా సహాయం చేయమని చాలామంది, అనేక మంది, వందల వేల లక్షల కోట్ల మంది మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకునే వారి విశ్వాసాలు కలిగి ఉన్నారు. పౌలు గారు చెప్తూ ఉన్నారు, మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ అన్నాడు. మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నటువంటి వాళ్ళ విశ్వాసాన్ని అనేక మంది వ్యర్థపరుచుకుని మీ శక్తిని ఆధారం చేసుకున్న, మీ జ్ఞానమును ఆధారం చేసుకున్న విశ్వాసమును భూమి మీద ప్రతి ఒక్కరు కలిగినట్లుగా సహాయం చేయమని, క్రీస్తు స్వరూపమును, క్రీస్తు సారూప్యమును, మీ స్వభావమును, మీ పరిపూర్ణతను మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.